హాయ్ హలో అందరికీ, welcome back to my channel. గోధుమ పిండితో మనం ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా బిస్కెట్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. పిల్లలకు మనం బయట కొనే బిస్కెట్స్ కంటే కూడా ఇలా ఇంట్లో చేసి పెడితేనే చాలా హెల్తీ అండ్ ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఒక కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు వరకు పాలను కూడా మిక్స్ చేసేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు అయితే పక్కన పెట్టాలి. ఇక్కడ బెల్లం మనం తొందరగా కరిగితే గోరువెచ్చని పాలు కానీ కొద్దిగా వేడిగా ఉన్న పాలు తీసుకుంటే తొందరగా కరిగిపోతుంది. ఈ లోపైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, మనము 1 నుంచి 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసేసుకుంటే పిండి బాగా ముద్దగా అయ్యేంత వరకు అయితే పిండిని కలుపుకోవాలి. దాంట్లోకి మనం ముందు బెల్లం పాలని పక్కన పెట్టాం కదా, అది ఫిల్టర్ చేసేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటూ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ మనం పిండి మరీ సాఫ్ట్గా అవ్వకుండా చూసుకోవాలి, ఎందుకంటే మనకు
బిస్కెట్లు అనేవి మెత్తగా రాకుండా క్రిస్పీగా ఉండాలంటే కొద్దిగా డ్రైగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక చూసారు కదా, కొద్దిగా మెత్తగా అయింది. నేను అందుకే మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు వరకు అయితే గోధుమ పిండిని యాడ్ చేశాను. అందుకే మనం బెల్లాన్ని కొంచెం ఎక్కువ యాడ్ చేసేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. సో ఇక్కడ మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ లాస్ట్ కొద్దిగా పిండి ఇలా కలిపేసేసుకొని మనం మళ్ళీ ఒక్కసారి కలిపేసుకున్నామంటే ఒక 5 నిమిషాలు మనం దీన్ని పక్కన పెట్టేసి చపాతీలాగా అయితే చేసుకోవాలి. ఈ చపాతీలాగా చేసుకోవడం మరీ సన్నగా కాకుండా మరీ లావుగా ఉండకుండా చూసుకోండి. మనకి ఇలా మీడియంలో మనము పల్చగా ఉంటే ఏంటంటే మనకి బిస్కెట్లు అనేవి క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. లేకపోతే మరీ మందంగా వచ్చేసి లోపలంతా మెత్తగా ఉండిపోయి అంతగా ఉడకవు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూసినట్టు ఇలాంటి కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి బిస్కెట్స్. వీటిని మనం అన్నీ సేమ్ ఇలా చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher.
మిగతా కూడా అన్నీ ఇలా చపాతీలా చేసేసుకొని ఇలా బిస్కెట్స్లా Cut చేసేసుకుంటే ఎక్కువ quantity చేసుకుంటే మనకి ఇది 1 మంత్ వరకు ఈజీగా స్టోర్ ఉంటాయి.
The
సో మనకి 2 కప్పుల వరకు అయితే గోధుమ పిండి తీసుకుంటే ఆల్మోస్ట్ మనకు ఒక పెద్ద జార్లో బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఇవన్నీ చేసి పెట్టుకున్నవన్నీ బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా ఉంటాయి, లేకపోతే మెత్తగా ఉండి ఎక్కువ రోజులు అనేవి నిల్వగా ఉండవు. సో లో టు మీడియం పెట్టేసి మనం వీటిని రెండు వైపులా మంచిగా కాల్చేసుకోవాలి.
సో ఇక్కడ చూసారు కదా, మనకి గోల్డెన్ బ్రౌన్ అయితే వచ్చేసింది. మనకి ఇప్పుడు టేస్టీ టేస్టీ గోధుమ పిండి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు తప్పకుండా ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి.
పక్కనున్న లైక్ చేయండి.
సో ఈ వీడియోస్ మీకు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్ ఫాలో అయిపోండి.
Thank you so much for watching. Please follow for more videos. Bye bye.